ఈ తీర్థంలో స్నానమాచరించటం వల్ల సమస్త పాపాలు తొలగి మోక్షం కలుగుతుంది. కేవలం చైత్ర పౌర్ణమి నాడు మాత్రమే ఈ తీర్థంలో స్నానమాచరించటానికి భక్తులను అనుమతిస్తారు. ఈ తీర్థం పేరేమిటి? దీని గురించి పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. తిరుమల శేషగిరుల్లో మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలు ఉన్నాయని ప్రతీతి. ఈ తీర్థాలలో ధర్మ, జ్ఞాన, భక్తి, వైరాగ్య, ముక్తిని కలిగించేవి ఏడు. అవి స్వామి పుష్కరిణి, కుమారధార తీర్థం, తుంబుర తీర్థం, రామకృష్ణ తీర్థం, ఆకాశగంగ, పాప వినాశనం, పాండవ తీర్థాలు. ఈ తీర్థాలలో ఆయా పుణ్యఘడియలలో స్నానమాచరించటం వల్ల సర్వ పాపాలు తొలగి ముక్తి సమకూరుతుందని పురాణ వైశిష్ట్యం. ప్రకృతి సౌందర్యాల నడుమన నిర్వహించే ఈ తీర్థ ముక్కోట్లను దర్శించి స్నానమాచరించటం ఒక ప్రత్యేక అనుభూతిగా భక్తులు భావిస్తారు. ఈ తీర్థాలలో స్నానమాచరించటానికి సంవత్సరం పొడవునా భక్తులను అనుమతించరు. కేవలం ఒక నిర్దిష్ట సమయంలో మాత్రమే భక్తులను అనుమతిస్తారు. అలా చైత్ర పౌర్ణమి నాడు మాత్రమే భక్తులను అనుమతించే తీర్థం తుంబుర తీర్థం. తిరుమలలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది తుంబుర తీర్థం. తుంబురుడనే ఒక గంధర్వుడి పేరు మీదుగా ఈ తీర్థానికి ఆ పేరు వచ్చింది. తీర్థంలోనే స్వామి భక్తురాలైన తడిగొండ వెంగమాంబ తన అవసాన దశను స్వామి ధ్యానంలో గడిపిందని అందుకు నిదర్శనాలు కూడా మనకి నేటికి అక్కడ ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం తిరుమల కొండలో ఒక ప్రళయం వచ్చింది. అప్పుడు ఒక కొండ రెండుగా చీలటం వల్ల తుంబుర తీర్థం ఏర్పడిందని చెప్తారు. పూర్వం తుంబురుడనే గంధర్వుడు మోక్షాన్ని పొందడానికి మార్గం చెప్పమని మహర్షులను ప్రార్థిస్తాడు. అంతటా మహర్షులు తిరుమలలో ఉన్న ఈ తీర్థంలో స్నానమాచరించమని సెలవించారు. అలాగే స్నానం చేసిన ఆ గంధర్వుడికి మోక్షం ప్రసాదించింది. తుంబురుడికి మోక్షం ప్రసాదించటం వల్ల ఈ తీర్థానికి తుంబుర తీర్థం అనే పేరు వచ్చింది. ఈ కారణంగా తిరుమల వెళ్ళే భక్తులు ఈ తీర్థంలో స్నానమాచరించి మోక్షాన్ని పొందుతారు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.